మన దేశం భారతదేశం. భారతదేశం అనగానే రకరకాల ఆచారాలు చాలా ఉంటాయి. చాలా వింతలు, విశేషాలు, మనకు తెలియని ఎన్నో వింతలు, ఆచారాలు, ఒళ్ళు జలధరించే ఆచారాలు చాలా ఉంటాయి. మరి మన దేశంలో అటువంటి వింత ఆచారాలు 8 ఉన్నాయి. ఆ 8 వింత ఆచారాలు ఏంటో ఒక్కొక్కటిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అబ్బా, నిజంగా ప్రపంచంలో కొన్ని వర్గాల వారు పాటించే ఆచారాలు ఎలా ఉంటాయంటే, చూస్తే ఇతరులకు ఒళ్ళు గగుర్పాటు వస్తుంది, కానీ పాటించే వారికి మాత్రం ఏమీ అనిపించదు. ఇంకొన్ని ఆచారాలను చూస్తే మనకు నవ్వు కూడా వస్తుంది. కొన్ని అయితే ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. ఈ క్రమంలోనే అలాంటి పలు విచిత్రమైన ఆచారాల గురించి నేను చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching friends. మరి ఆ వింతలు విశేషాలేంటో 8 ఆచారాలు మనం చూద్దామా? నెంబర్ 1, ఇది ఒక వింతైన ఆచారం. హిమాచల్ ప్రదేశ్లో ఉంటుంది. అక్కడ కిన్నార్ అనే ప్రాంతంలో ఉండే యువతులు కేవలం పెళ్లి కొడుకును మాత్రమే కాదు, అతని కుటుంబంలో ఉన్న అందరు మగాళ్ళను కూడా పెళ్లి చేసుకుంటారు. ఇక నెంబర్ 2, మన దేశంలోని చాలా ప్రాంతాల్లో ఈ ఆచారాన్ని పాటిస్తారు. వర్షాలు పడకపోతే కప్పలకు పెళ్లి చేస్తారు. దీంతో ఇంద్రుడు కరుణించి వర్షం కురిపిస్తాడని వారి ఆశ. ఇక నెంబర్ 3, పెళ్ళయ్యాక నూతన వధువు అత్తవారింటికి వెళ్తుంది. ఇది ఎక్కడైనా జరిగేది. అయితే మేఘాలయలో మాత్రం పెళ్ళయ్యాక వరుడు అత్తవారింటికి ఇల్లరికం వెళ్తాడు. ఇక నెంబర్ 4, జార్ఖండ్లో ఓ విచిత్రమైన ఆచారం పాటిస్తారు. అక్కడ మహిళలు కుక్కలను పెళ్లి చేసుకుంటారు. దీంతో వారిపై ఉండే దుష్ట శక్తుల పీడ విరగడవుతుందని వారి నమ్మకం. ఇక నెంబర్ 5, మధ్యప్రదేశ్లో గోవర్ధన్ పూజ అనే ఉత్సవం చేస్తారు. అందులో భాగంగా నేలపై పడుకుంటే వారిని ఆవులు తొక్కుకుంటూ వెళ్తాయి. ఇలా చేస్తే భక్తులు కోరుకున్నది నెరవేరుతుందని వారి నమ్మకం. ఇక నెంబర్ 6, రాజస్థాన్లోని జోధ్పూర్లో పెళ్లి చేసుకునే బ్రహ్మచారులను మహిళలు కొరడాతో కొడతారు. ఇలా చేస్తే వారు పరిపూర్ణమైన బ్యాచులర్స్ అని నమ్ముతారు. అనంతరం వారికి వివాహం చేస్తారు. ఇక నెంబర్ 7, ఈ ఆచారం మన దేశంలో చాలామంది పాటిస్తారు. నాగపంచమి, నాగుల చవితి. ఆ రోజున పుట్టలో పాలు పోస్తారు. దీంతో ఆ పాలను నాగరాజు వచ్చి తాగుతాడని, అనంతరం భక్తుల కోరికలు నెరవేరుస్తాడని నమ్ముతారు. ఇక నెంబర్ 8, సూర్యగ్రహణం రోజున గుల్బర్గా మొమీన్పూర్ సాత్ గంబాజులో పిల్లలను గొంతులో నిలబెట్టి మెడ వరకు పూడ్చేస్తారు. దీంతో వారికి ఉండే శారీరక మానసిక సమస్యలు నయమవుతాయని నమ్ముతారు. చూసారు ఫ్రెండ్స్, ప్రాంతం బట్టి ఏరియాను బట్టి రకరకాల వింతలు ఆచారాలు ఉంటాయి. అవి మనకు తెలీదు, కానీ తెలుసుకోవడం మంచిది కదా. సో ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలియచేయండి. Thank you for watching friends.